హలో అందరికీ, welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటో మీకు అర్థమైపోయే ఉండాలి. కోడి కాళ్ళు ఎలా నీట్గా క్లీన్ చేసుకోవాలో చూపించేస్తానండి. చాలామందికి కోడి కాళ్ళు క్లీన్ చేసుకోవడం రాదనమాట. ఒకవేళ క్లీన్ చేసినప్పటికీ పైన తోలుతో సహా కండ మొత్తం వచ్చేసిద్ది. మనకి వండుకు తింటే ఆ ఎముకలు తప్ప ఏం మిగలవు. ఒకే ఒక్క చిట్కాతో సింపుల్గా సూపర్గా అస్సలు నీచు వాసన లేకుండా ఎలా క్లీన్ చేసుకోవాలో మీకు చూపించేస్తాను. వీడియో ఎండ్ వరకు చూసేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
చాలామంది
కోడికాళ్ళు ఇష్టంగా తినేవాళ్ళు ఉంటారండి. వాస్తవానికి ఇవి చికెన్లో నాకు ఇష్టమైన ఫేవరెట్ పార్ట్ అనమాట. kodikaallu చాలా టేస్ట్గా ఉంటాయి. కానీ ఎందుకు ఇంత చీప్గా అమ్మేస్తారో తెలియదు. అసలు వంద రూపాయలకి మా ఊర్లో ఎన్ని ఇస్తారంటే, పైగా మాకు తెలిసిన షాపే అనమాట. అయితే ఇంకా క్లీన్ చేసి మీకు చూపిద్దామని చాలా కాళ్ళు తెప్పించుకున్నాను. చూసారా ఎంత ఈజీగా క్లీన్ అవుతుందో. అదేం లేదండి, ఒకే ఒక్క టిప్ అనమాట. ఇంకా సోది చెప్పింది చాలా అక్క, టిప్పు చెప్పండి అక్క అనుకుంటున్నారా? ఏం లేదండి, ఒక గిన్నె నిండా వేడి వేడి నీళ్ళు బాగా మసిలే వరకు కాసుకోవాలండి. ఇలా కాచిన నీళ్ళు మన కాళ్ళల్లో అంటే కోడి కాళ్ళల్లో వేసేసుకోండి. ఇప్పుడు ఈ కాళ్ళు ఆ వేడి నీళ్ళల్లో మునిగే వరకు ఒక గరిటెతో ఇలా ముంచేసుకోండి. ఒకే ఒక్క ఐదు నిమిషాలు ఉంచేసుకుని ఈ వాటర్ అన్నీ వంపేసి మళ్ళీ మీరు చల్లనీళ్ళు వేసుకోవాలండి. అప్పుడు మనకి తోలు అసలు ఈజీగా వచ్చేస్తుంది, ఇంకా కష్టపడక్కర్లేదు మీరు. మా అమ్మ స్టార్ట్ చేసేసింది, నేను చన్నీళ్ళు పోయకముందే వచ్చేస్తుందని చెప్పేసి. ఇప్పుడు కొంచెం చన్నీళ్ళు కూడా వేసేసుకోండి. మరి అంత చన్నీళ్ళు కాదు, మనం నార్మల్గా రూమ్ టెంపరేచర్లో ఉంటాయి కదా, ఆ నీళ్ళే వేసేసుకోండి. చూసారా ఎంత బాగా వస్తుందో చూసారా. అసలు ఎక్కడ కండ అనేది డిస్టర్బ్ అవ్వకుండా పైన తోలు ఎంత నీట్గా వస్తుందో మీరే అబ్జర్వ్ చేయండి. ఫస్ట్లో నాకు అసలు వచ్చేది కాదండి, ఈ తోలుతో పాటు కండ మొత్తం అసలు వచ్చేసేది, వండుకోవడానికి ఎముకలు తప్ప ఏం మిగిలే కాదనమాట. ఆ తర్వాత తర్వాత నేనే కనిపెట్టేశాను ఈ టిప్పు. ఎలా ఉందో మీకు ఎలా అనిపించిందో నాకు కంపల్సరీ కమెంట్ చేయండి, ఎందుకంటే మీ కమెంట్స్ నాకు చాలా అవసరం అండి.
అసలు
చూసారా నేను ఎంత ఈజీగా తీసేస్తున్నానో, అసలు కష్టపడక్కర్లేదు అన్నట్టు. కొంచెం గోర్లుంటే మాత్రం ఈజీగా వచ్చేసిద్ది, గోర్లు లేకపోయినా పర్లేదండి, మనకు అసలు శ్రమే ఉండదు, మన చేతులు నొప్పిగానే ఉండవన్నమాట.
అయ్య బాబాయ్, అసలు నాకు నేనే ముద్దొచ్చేస్తున్నానండి, ఎంత మంచిగా క్లీన్ చేస్తున్నానో చూడండి. అసలు మీకు ఎలా అనిపిస్తుందో కూడా కమెంట్ మాత్రం చేయండి. ఇంకా ఎలా క్లీన్ చేస్తారో మీరు అది కూడా కమెంట్ రూపంలో తెలియచేయండి. ఎందుకంటే కొత్త కొత్త టిప్స్ ఉంటే నేను కూడా నేర్చుకుంటాను ఫ్రెండ్స్. అందుకని మీరు ఎలా క్లీన్ చేస్తారో కూడా కమెంట్ చేయండి.
ఇవి చాలా చీప్గా అనుకుంటారు, కానీ ఇవి మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. మన ఎముకలకి గుజ్జు పట్టడానికి, స్ట్రాంగ్గా ఉండడానికి కూడా మంచిగా హెల్ప్ అవుతాయి. ఇంకా చాలా టేస్ట్ ఉంటాయి. గోంగూర kodikaallu అయితే నాకు చాలా ఇష్టం అండి. ఇంకా kodikaallu చారు పెట్టుకుని అందులో చపాతీ తింటే ఎక్సలెంట్ ఉంటుంది. ఆల్రెడీ వీడియోస్ పోస్ట్ చేశాను చాలా kodikaalluకి సంబంధించి, ఇంకా క్లారిటీగా పెట్టండి అక్క అని అడుగుతున్నారు. సో అందుకోసమని పెడుతున్నానండి. ఈ గుబ్బు ఉంది చూసారా కాలు మధ్యలో, అది కత్తి పెడితే కోసేసుకోండి, ప్రాబ్లం ఏం లేదు.
చూసారా ఎంత నీట్గా వస్తుందో చూసారా. అసలు కాలు పట్టుకొని ఇలా వేలుతో తీసామంటే చేతి అమ్మటే వచ్చేయాలండి తోలు. అప్పుడే మనకి మంచిగా కాళ్ళు ఉంటాయన్నమాట వండుకు తినడానికి. మనం దాన్ని డిస్టర్బ్ చేసి మన చేతులు నొప్పి పుట్టి ఇవన్నీ ఎందుకు చెప్పండి. టిప్ నచ్చిందని అనుకుంటున్నాను. ఇప్పుడు నీచు వాసన లేకుండా ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తాను. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ పసుపు, కొంచెం వాటర్ వదులుకోండి. నేనైతే ట్యాప్ వస్తుంది కాబట్టి ట్యాప్ కింద పెట్టేసి కడిగేసుకుంటాను, డబ్బాతో పోసుకుని అంతా నీట్ చేసే కంటే. రెండు మూడు సార్లు ఇలా పసుపు ఉప్పు పసుపు వేసుకుని గిరగిర అసలు తిప్పేసుకుని బాగా ఇలా రెండు మూడు సార్లు కడగండి. ఈ నీళ్ళన్నీ వాచేసి మళ్ళీ ఫ్రెష్ నీళ్ళు పోసుకొని కొంచెం శ్రమ పెడితేనే మరి తినడానికి మంచిగా ఉండిద్ది అనమాట. ఇలా రెండు మూడు సార్లు వాష్ చేసుకొని నీట్గా చారు పెట్టుకొని కానీ గోంగూర కానీ వేసుకొని తింటే ఉంటుందండి, యమా ఉండిద్ది అనమాట. మాకు ట్యాప్ ఎప్పుడు వస్తుంది, అందుకని ఈ చిన్న ట్యాప్కి దగ్గర పెట్టుకుని ఏదైనా నేను కడిగేసుకుంటాను. ఇలా రెండు మూడు సార్లు కడిగేసుకుని మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుని కూడా రెండు సార్లు వండుకుని తినొచ్చండి. నేను కోడి కోడికాళ్ళ పకోడీ వేశాను, గోంగూర kodikaallu వేసాను, అలాగే చారు కూడా పెట్టాను. మీకు నచ్చితే మాత్రం ఈ టిప్పు ఖచ్చితంగా ఫాలో అయ్యి నాకు కమెంట్ చేయండి. ఇంకా క్లారిటీగా చెప్పమన్నా సరే నేను చెప్తానమాట. ఎందుకంటే kodikaallu cleaning చేయడం చాలామందికి రాదు, సో అందుకని మీకు యూజ్ అయిద్దని చెప్పే చేశాను. నచ్చితే లైక్ చేసేయండి.
చూసారా అసలు ఎంత.
ఎంత తెల్లగా మతాబుల్లా ఉన్నాయంటే నాకు చాలా బాగా నచ్చినాయండి. ఎంత బాగా క్లీన్ చేశానో మీరే చూడండి, అసలు ఎంత బాగున్నాయో చూడండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుని రెండు మూడు సార్లు యూజ్ చేసుకోవచ్చు, నష్టమేం లేదు. నచ్చితే లైక్ చేయండి.